స్థానిక సమరానికి సర్వం సన్నద్ధమవుతోంది. ప్రభుత్వం కొంత అటు ఇటుగా ఆలోచిస్తున్నప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ అయితే దీనికి సంబంధించి ముందడుగు వేస్తున్నట్టుగా కూడా మనం అనేక వార్తలు చూస్తున్నాం. మొదటి నుంచి కూడా ఎన్నికల కమిషన్ సిద్ధంగా ఉంది, బ్యాలెట్ పేపర్లు ముద్రించింది, అన్ని ఆ ఎన్నికలకు సంబంధించిన సర్వం సిద్ధం చేసింది, పోలింగ్ బూత్లను గుర్తించింది, పోలింగ్ ఏజెంట్లకు ట్రైనింగ్ ఇచ్చింది. ఇట్లా రకరకాలుగా అయితే మనం వార్త చెప్పుకుంటూ వచ్చినాం కదా. సో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా ఓటర్ల లిస్ట్ కొత్త జాబితా అనేది వచ్చేసిందట. ఇంకా అన్నిటికీ సర్వం సిద్ధంగా ఉంది. ఇక ప్రభుత్వం మీరు ఏమంటారు అని చెప్పేసి అయితే ఎన్నికల కమిషన్ అడుగుతున్నట్టుగా కూడా మనం ఇక్కడ చూడొచ్చు. స్థానిక ఎన్నికల నిర్వహణకు సిద్ధం అని చెప్పేసి అయితే మనం ఇక్కడ ఇవాళ వార్త చూస్తున్నాం. ప్రభుత్వానికి సంకేతాలు ఇచ్చిన ఎలక్షన్ కమిషన్, ప్రభుత్వానికే సంకేతాలు ఇచ్చింది ఎలక్షన్ కమిషన్. రిజర్వేషన్స్ ఖరారైన వెంటనే షెడ్యూల్ రిలీజ్ అవుతుంది, రైతు భరోసా పూర్తయ్యాకే ఎన్నికల ప్రకటన అని చెప్పేసేమో ఇక్కడ ఒక వార్త చూస్తున్నాం. సో ఆల్రెడీ తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అయితే ఏదైతే సర్కారు ప్రకటన చేసిందో ఆ దిశగా మూవ్ అవుతోంది. నిన్నటి వరకు ఐదు ఎకరాల వరకు పడ్డాయి, ఇవాళ ఏడు ఎకరాల వరకు ఏమైనా పడవచ్చు. ఇవాళ ఏమైనా వార్తలు ఉన్నాయి ఇక్కడ చూద్దాం ఒక్కసారి. సో ఏడు ఎకరాల వరకు రైతు భరోసా కూడా పడ్డది. ఐదో రోజు రెండు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఇట్లా రైతు భరోసా పడుతూ ఉంది. ఏడు ఐదో రోజు అయిపోయింది, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఇంకో మూడు నాలుగు రోజులలో రైతు భరోసా పూర్తయ్యాక ఎన్నికల ప్రకటన అంటున్నారు. కాబట్టి ఇంకొక నాలుగైదు రోజులలో లేదా ఒక వారం రోజులలో ఎన్నికలకు సంబంధించిన ప్రకటన వెలువడే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో దానికి సంబంధించిన అంశాన్ని ఒకసారి చూద్దాం మనం. అయితే ఇరవై మూడు తారీఖు నాడు కేబినెట్ భేటీలో తుది నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా కూడా మనకు కనబడుతోంది. సో ఆటోమేటిక్గా ఇరవై మూడు నాడు తుది నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ప్రకటన ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎన్ ఇప్పుడు ఇరవై మూడు తారీఖు వరకు అలా ఇదేమంటారు రైతు భరోసా అనేది పూర్తయ్యే అవకాశం కనిపిస్తలేదు. కాకపోతే తొమ్మిది రోజులు అన్నారు కాబట్టి తొమ్మిది రోజులు అన్న కాడ పది రోజులు కావచ్చు. రైతు భరోసా క్రెడిట్ పూర్తి కాగానే ఇరవై మూడు తారీఖు నాడు కేబినెట్ భేటీ జరిగి దానికి సంబంధించి వాళ్ళు ఆలోచన చేసుకొని ఆ తర్వాత ప్రకటన చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కొత్త ఓటర్ లిస్టు ఆధారంగా స్థానిక సమరం, ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాతనే సర్పంచ్ మున్సిపల్ పోల్స్ అని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఆగస్టు పదిహేను తారీఖు వరకల్లా ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పేసి అయితే పూర్తయ్యే ఛాన్స్ ఉన్నట్టు కూడా కనబడుతుంది. ఎందుకంటే ఈ జెండా వందనానికి జెండా వందనం అంటాం కదా మనం, జెండా వందనానికి అన్ని గ్రామ పంచాయతీలలో సర్పంచులు జెండాలు ఎగరవేయడం అయితే ఖాయంగా అయితే కనబడుతుంది ఎంపీటీసీ జెడ్పీటీసీ. సో స్థానిక ఎన్నికల నిర్వహణకు తాము సిద్ధంగా ఉన్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రభుత్వానికి అయితే స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. షెడ్యూల్ విడుదలకు ముందు చేయాల్సిన పనులు పనులను నాలుగైదు రోజుల్లో పూర్తి చేస్తామని సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం. దీంతో ఈ నెల ఇరవై మూడున జరిగే కేబినెట్ భేటీలో ఎన్నికల నిర్వహణపై తుది నిర్ణయం తీసుకుంటారని అధికార వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఒకే రోజు రిజర్వేషన్లు ఖరారు చేసి అదే రోజు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయాలనే ప్లాన్లో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. ఇంటర్నల్ వర్క్స్లో అధికారులు అయితే బిజీ బిజీగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే ముందు పూర్తి చేయాల్సిన పనుల్లో అధికారులు అయితే ఎన్నికల షెడ్యూల్ కంటే ముందు ఏమేం చేయాలో అవన్నీ పూర్తి చేస్తున్నారట. వార్డుల వారీగా ఓటర్ లిస్టు తయారు చేయడంలో ఎన్నికల అధికారులు అయితే నిమగ్నమయ్యారు. అలాగే బీసీ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు ఆధారంగా వార్డుల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేసే పనుల్లో పంచాయతీరాజ్ శాఖ ఆఫీసర్లు అయితే కసరత్తు మొదలుపెట్టారు.
సో దీన్ని బట్టి క్లియర్గా రిజర్వేషన్ల అంశం జర అటు ఇటు ఏం తేలినా తేలకపోయినా సర్కార్ అయితే ఎన్నికలకు పోయే అవకాశం అయితే కనబడుతుంది. ఆల్రెడీ బీసీ డెడికేటెడ్ కమిషన్ అంటే తెలంగాణ రాష్ట్ర సర్కార్ చేసినటువంటి బీసీ కులగణన ఏదైతే ఉందో ఆ కులగణన ఆధారంగానే ఎన్నికలకు పోయే అవకాశం అయితే ఇక్కడ వార్తలు చూస్తే స్పష్టంగా కనబడుతోంది. దానికి దాన్ని ఆధారంగా చేసుకొని ఇగో బీసీ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని వార్డుల వారీగా విభజన అనేది జరుగుతుందట. ఓకే, ఈ పనులు ఒకేసారి పూర్తి చేసేందుకు ఆ రెండు విభాగాల మధ్య సీఎంఓ అధికారులు సమన్వయం చేస్తున్నట్లు తెలిసింది. ఈ ప్రక్రియ మొత్తం పూర్తయ్యేందుకు వారం నుంచి పది రోజుల సమయం సరిపోతుందని ప్రభుత్వ వర్గాలు అనేది వెల్లడించాయి. ఆ తర్వాత ఎప్పుడైనా ఎన్నికలు నిర్వహించవచ్చని పేర్కొన్నాయి. సెంట్రల్ ఈసీ నుంచి కొత్త ఓటర్ లిస్ట్ అనేది వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ ఏడాది జనవరిలో కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన సో పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం మనం. ఓటర్ లిస్టు ప్రకారం ఎన్నికలకు వెళ్లేందుకు స్టేట్ ఎన్నికల సంఘం కసరత్తు అయితే మొదలుపెట్టింది. అందుకోసం ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ నుంచి కొత్త ఎలక్టోరల్ను తెప్పించుకున్నట్టు తెలిసింది. ఈ జాబితా ఆ జాబితా ప్రకారం వార్డుల వారీగా ఓటర్ల జాబితాను తయారు చేస్తున్నారు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసేందుకు నాలుగైదు రోజుల సమయం పడుతుందని ప్రభుత్వ వర్గాలు అయితే వెల్లడించాయి. గత ఏడాది నవంబర్లో ఈసీ ఇచ్చిన ఓటర్ లిస్టు ప్రకారం వార్డుల ఓటరు జాబితాను ఫైనల్ చేశారు. కానీ ప్రతి ఏటా జనవరి ఒకటిన కొత్త ఎలక్టోరల్ను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ప్రకటిస్తుంది. ఈ క్రమంలోనే ఎలాంటి న్యాయ వివాదాలు తలెత్తకుండా కొత్త లిస్టు ప్రకారం ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ప్రతిసారి జనవరి ఒకటిన కొత్త ఓటర్ల లిస్టు అనేది కేంద్ర ఎన్నికల సంఘం నుంచి విడుదలవుతుంది కాబట్టి దాని ఆధారంగానే పోవాలని చెప్పేసి కూడా ఆలోచిస్తారు. రైతు భరోసా జమతో ప్రభుత్వానికి పాజిటివ్ అని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. సో అందరూ అనుకున్న విధంగానే రైతు భరోసా లిమిట్ లేకుండా అయితే ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఐదు ఎకరాల వరకు పడ్డట్టుంది. తర్వాత ఇప్పుడు ఈరోజు నిన్నటి వరకు ఏడు ఎకరాలు పడవచ్చు. మొత్తంగా అన్లిమిటెడ్గా దాదాపు ఎక్కువ సంఖ్యలో రైతులకైతే ఈ రైతు భరోసా అయితే చేరుతున్నట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. ఎందుకంటే చిన్న సన్నకారు రైతులు రెండు ఎకరాలు ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులే ఐదు ఒక అరవై లక్షల పైగా ఉన్న రైతులు. సో వాళ్ళందరూ కూడా ఆల్రెడీ బెనిఫిటెడ్. సో మిగతా వాళ్ళకి ఎక్కువ మొత్తంలో భూములు ఉన్న భూస్వాములు తక్కువ తక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా మెల్లమెల్లగా పోతుంది. సో ఒక రకంగా ప్రభుత్వం దృష్టిలో చిన్న సన్నకారు రైతులకు రైతాంగానికి మొత్తం ఆల్రెడీ రైతు భరోసా వచ్చినట్టే లెక్క. సో మరి ఇది పాజిటివ్గా ఉందని చెప్పేసి భావిస్తున్నారట. రైతు భరోసా స్కీమ్ అమలు చేస్తుండడంతో ఇంతకాలం క్షేత్రస్థాయిలో ప్రభుత్వంపై ఉన్న నెగిటివ్ టాక్ తగ్గుతుందని, స్కీమ్ పూర్తయ్యేసరికి పాజిటివ్ వైబ్స్ ప్రారంభమవుతుందని నిఘా వర్గాలు రిపోర్ట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లోనే లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్లడం మంచిదని అభిప్రాయంలో ప్రభుత్వం ఉన్నట్టు తెలిసింది. ఎన్నికల నిర్వహణపై ఈ నెల ఇరవై మూడున జరిగే కేబినెట్ సమావేశంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని సీఎంకు సన్నిహితంగా ఉండే ఎమ్మెల్యేలకు సైతం వెల్లడించినట్టు కూడా ఇక్కడ మనం ఆలోచిస్తున్నాం. ఈ నెల పదహారు నుంచి రైతు భరోసా స్కీమ్ కింద ఎకరానికి ఆరు వేల చొప్పున రైతుల అకౌంట్లో ప్రభుత్వం జమ చేస్తుంది. మొత్తం తొమ్మిది రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకున్నది. ఈ నెల ఇరవై ఐదు లోపు పంట సాగు చేసే భూములన్నింటికీ రైతు భరోసా అందించి ఆ తర్వాత ఎన్నికలకు వెళ్ళాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఇక్కడ మనం ముందుగా చెప్తున్నట్టుగానే ఈ ఆగస్టు పదిహేను లోపల ఎన్నికలు పూర్తయ్యే లక్ష్యం అనేది పెట్టుకున్నారు. మరి ఆ లక్ష్యం చేరుకుంటారా లేదా అనేది అయితే ఎదురు చూడాలి. ముందుగా రిజర్వేషన్లు ఖరారు చేస్తున్న జీవోలు విడుదల చేసేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే ముందుగా వేయాల్సింది అదే. ఈ జీవోలు విడుదల చేసిన గంట అరగంట తేడాతో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉందని ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి అయితే వెల్లడించిండు. బీఆర్ఎస్ హయాంలో ఇదే తరహాలో ఎన్నికల ప్రక్రియ మొదలైందని సదరు అధికారి గుర్తు చేశారు. అయితే ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పూర్తి చేసి ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు, అవి ముగిసిన వెంటనే మున్సిపల్ ఎన్నికలు నిర్వహించేందుకు సర్కార్ అయితే రెడీ అవుతుంది. ఈ ప్రక్రియ మొత్తం పంద్రా ఆగస్టులో పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నట్లయితే మనకి ఇక్కడ వార్త కనబడుతుంది. మొత్తంగా రైతు భరోసాతోటి పాజిటివ్ వచ్చిందని సర్కార్ భావిస్తోంది. రైతు భరోసాతో పాటు సన్న బియ్యం ఇవ్వడం, దానికంటే ముందు రేషన్ కార్డులు మంజూరు చేయడం, ఇట్లా ఈ రెండు మూడు అంశాలలో అయితే కాంగ్రెస్ పార్టీ మెల్లమెల్లగా గాడిన పడుతున్నట్టుగా పాజిటివ్ వైబ్స్ వస్తున్నట్టుగా మనకు వార్తా కథనాలు చూస్తే అర్థమవుతుంది. పబ్లిక్ పల్స్ కూడా అదే రకంగా ఉంది. సో ఏదేమైనా మరోవైపు బీఆర్ఎస్ పార్టీ డిస్టర్బ్ అవుతున్న నేపథ్యంలో, అక్కడ అంతర్గతంగా కలహాలు నే నెలకొన్న నేపథ్యంలో, మరోవైపు భారతీయ జనతా పార్టీ అసలు రీజనల్ లేకుండా అయిపోయింది. అధికారంలో వస్తుంది అనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు రీజనల్ లేకుండా కావడం వల్ల కొంత అంటే వాళ్ళకి రాష్ట్ర అధ్యక్షుని నియమించుకోవడంలో వాళ్ళు కూడా జాప్యం చేయడం, ఈ పొలిటికల్ ఈ స్పేస్ ఏదైతే ఉందో ఆ స్పేస్ను వాడుకోలేకపోయింది భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ స్ట్రగుల్ అవుతున్న టైంలో, బీఆర్ఎస్ పార్టీ విచ్ఛిన్నమవుతున్న టైంలో బీజేపీకి మంచి అవకాశం ఉండే, కానీ భారతీయ జనతా పార్టీ దాన్ని రెండు చేతులు అందిపుచ్చుకోవడంలో ఖచ్చితంగా ఫెయిల్ అయిందనేది టాక్ అయితే వినబడుతోంది. ఓవరాల్గా ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్లో కుమ్ములాటలు, బీజేపీలో ఆధిపత్య పోరు, సో ఇదన్నీ కొనసాగుతున్న నేపథ్యంలో మెల్లమెల్లగా కాంగ్రెస్ పార్టీ గాడిన పడుతున్నట్టు అయితే మనకు కొంత ట్రెండ్స్ చూస్తే తెలుస్తుంది. మరి ఏదేమైనా మరి ఇది గ్రౌండ్లో ఎట్లా ఉంది, కింది స్థాయి వరకు ప్రభుత్వంతో అసంతృప్తితో ఉన్నారా, క్షేత్రస్థాయిలో ఏం జరగబోతుంది, స్థానిక సమరంతో బీఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత బలపడుతుందా, లేదా బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నట్టుగా కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ సంస్థాగతంగా గట్టిగా నిలబడే అవకాశం ఉందా, భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా పుంజుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? సో మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికైతే స్థానిక ఎన్నికల సమరానికి నిర్వహణకు ఎన్నికల కమిషన్ సిద్ధంగా ఉంది, సమరానికి అంతా కూడా సిద్ధంగా ఉంది. మీరు కూడా సిద్ధంగా ఉండి ఉండండి. ఆగస్టు పదిహేను లోపల ఎన్నికలు పూర్తి చేయాలనే లక్ష్యం అయితే ప్రభుత్వం పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది.